ఎందుకు శివ ఏదైనా నామజపం కానీ చేయొచ్చు. ఎందుకు అని చెప్పి చెప్తే ఆ రోజు మనలో ఉండే జలము అత్యధికంగా మనకు సహాయం చేస్తుంది, సహకారం చేస్తుంది. ఈ అలలు వచ్చేసి మన శరీరంలో ఉండేవి అద్భుతంగా ఆనందంగా మనకు సహాయం చేసిన దానివల్ల ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగం అవుతుంది అనేసి మనం నామనామ జపం చేస్తాం. మీరు మామూలుగా నేను ఈరోజు కర్ణాటకలో ఉన్నటువంటి ధర్మస్థలంలో ఉండాను. ఈ ధర్మస్థలం వచ్చేసి శివక్షేత్రం, నేత్రావతి నది దగ్గర ఉన్నటువంటి ఈ శివక్షేత్రము అరేబియా సముద్రానికి చాలా దగ్గరగా ఉంటుంది. దీనివల్ల ఇక్కడ మనకు అరుణాచలం కానీ కాళహస్తి కానీ వాటికంటే కూడా ఇది శ్రేష్టము అని చెప్పేసి నా అభిప్రాయం. ఎందుకు అని చెప్పి చెప్తే ఇక్కడ సముద్రం చాలా దగ్గరగా ఉంది, ఇది జలక్షేత్రం అని కూడా చెప్పవచ్చు. దీంట్లో ఇంకొక క్షేత్రం అని చెప్పి మురుడేశ్వరం. మురుడేశ్వరం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రెండు శివక్షేత్రాలకు ఉండడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ధర్మ న్యాయ పరిపాలన అని చెప్పేసి చేస్తారు. ఇక్కడ ధర్మం అనేది చాలా ఎక్కువగా న్యాయాలు చేయడము, ఏదైనా మనలో గలాటాలు, కుటుంబం కలహాలు ఏదున్నా కానీ ఇక్కడికి వచ్చి చేసినప్పుడు ఖచ్చితంగా పరిహారం అవుతుంది అనేసి ఒక అధ్యయనం ఉంది. ఈరోజు మనం చేస్తూ ఉండేది శివనామ జపం. ఓం నమః శివాయ. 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 ఓం.
నమః శివాయ. ఓం. నమః శివాయ. ఓం. నమః శివాయ. మనము ఎందుకు ఇంత నమః శివాయ అని చెప్పాలని పంచాగ్నిలో అద్భుతమైన తనమన ధనం సమర్పణ భావంతో మన పంచకోశాలలోనూ అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశాలను యాక్టివేట్ చేయడానికి, దాంతోపాటు మనకు ఈ అద్భుతాలను అనంత శక్తితో, ఆ విశ్వశక్తితో కలపడానికి మనము ఈ లింగముద్ర ఇలా కానీ, లేకపోతే మనం చేసేటప్పుడు ఇలా కూడా చేసేవాళ్ళు ఉన్నారు, ఇట్లా చేసేవాళ్ళు ఉన్నారు. ఈ మూడు విధాల్లో లింగముద్ర వచ్చేసి శ్రేష్టమైంది ఈ ముద్ర అనేది నా గురువు గారు చెప్పింది, నేను నేర్చుకుని నేను చేస్తా ఉండే పద్ధతి. మనకు ప్రతి ఒక్క దాంట్లోనూ మనకు అర్థమైంది, మనకు కావాల్సింది మనం చేయాలనే కానీ వేరే వాళ్ళ కోసము వేరే వాళ్ళ విధంగా చేయడానికి ప్రయత్నం చేయకూడదు. మీకు ఏది ఇష్టమవుతుందో దాన్ని ఒక ముద్ర జతలో నుంచి మీరు మీ దృష్టిని ఇక్కడ నిలపడానికి చాలా ఉపయోగం ఉంది. ఈ మనము శాంభవి ముద్ర చేయడానికి శాంభవి లింగ ముద్ర అని కూడా చెప్తారు. ఈ శాంభవి లింగ ముద్రలో మీరు చేసినప్పుడు చాలా మీకు శక్తి, విశ్వశక్తిలో మీరు మిమ్మల్ని జోడించుకోవడానికి వీలవుతుంది. దాంతోపాటు మనము చేసేటప్పుడు సంధ్యా సమయము లేదు ఉదయాన్నే ఎందుకు చేయాలన్నప్పుడు ఆ విశ్వశక్తి పౌర్ణమి రోజు ఎక్కువగా ఉంటుంది, దాంట్లో సంధ్యా సమయంలో చాలా అధికంగా ఉంటుంది. ఈ విధంగా చేసినప్పుడు మనకు సులభంగా మనం దాంతో అటాచ్మెంట్ పెట్టుకోవచ్చు, సంబంధం పెట్టుకోవచ్చు. ఈ సంబంధం ఉండిన దానివల్ల మనకు దిననిత్యంలో ఈ 15 రోజులు చేసినంత ఫలితము మీకు ఈరోజు ఒక్కరోజు సాయంకాలం సమయంలో చేసినప్పుడు దొరుకుతుంది అనేసి మన పెద్దలు మన వేదాల్లో ఉన్న దానివల్ల నేను ఈరోజు ఇక్కడ క్షేత్రంలో, శ్రీక్షేత్రంలో చేస్తాను. మీకు అన్ని విధాల అనుకూలం కానీ అనేసి మీకు నేను ఈ విధంగా మీకు అద్భుతాలను మీ కుటుంబము, మీ మానసిక బాధలు, మీ సంసారిక బాధలు, మీ వ్యవహార బాధలు ఏదున్నా కానీ తీరిపోవాలనేసి ఒక ఏకైక ఉద్దేశంతో నేను ఈరోజు ఇక్కడ ఈ జపం చేస్తాను. విశ్వ కళ్యాణము నా కళ్యాణానికి కూడా, నాకు బాగా కానీ మీకు అందరికి కూడా ఈ శక్తి చేరాలనేసి ఏకైక ఉద్దేశంతో చేస్తాను. ఈ పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు మనకు అన్ని విధాల సహాయ సహకారాలు చేసి మనము అన్ని విధాల మంచి రీతిలో మంచి దారిలో పెట్టి మనకు మన విశ్వశక్తిలో ఒక భాగం కావాలి. లింగ అవుగ ముందు ఈ శరీరము ఈ బొందే ఉన్నటువంటి అద్భుతాలను అనంత శక్తులను కలిసి మనకు అన్ని విధాల సహాయ సహకారం చేయాలనేసి నేను ఆ విశ్వశక్తిని కోరుకుంటా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. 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 ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. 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 ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. మనము ఈ విధంగా మనం చాంట్ చేసిన దానివల్ల సిమాటిక్స్ అనేసి CYMATICS cymatics అని చెప్పి చెప్తే మన కణాల్లో ఉండే ఒక తక్కువ శక్తిని మనం ఎక్కువ శక్తిగా చేసుకోవడానికి, మన శక్తి సమృద్ధి చేసుకోవడానికి సంపత్తు మాదిర అంటే ధన కనక వస్తు వాహనాలను ఆకర్షించడానికి ఉపయోగపడేటువంటి ఒక అద్భుతమైన మంత్రము, ఒక అద్భుతమైన చాంటింగ్ మహామృత్యుంజయ మంత్రము అని చెప్తారు. మహామృత్యుంజయ అని చెప్తే ఒకటి వచ్చేసి మనకు మరణాన్ని సులభంగా తేవడం. అని చెప్తే సులభంగా అని చెప్తే వేరే విధంగా కాదు, మనం ఉన్నంత వరకు రోగ రుజునాలు లేకుండా మనల్ని సులలితంగా మనం తీసుకెళ్ళడానికి ఒక అద్భుతమైన మంత్రము అని చెప్తాము. రెండోది వచ్చేసి ఏదే విధమైన సాధక బాధకాలు లేకుండా మనల్ని జీవితంలో పెంపొందించడానికి. ఓం త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షి యమామృత. ఇది సామవేదంలో మహామృత్యుంజయ మంత్రము అని చెప్తాం. దీన్ని పంచాక్షరి మహామృత్యుంజయ మంత్రము. ఓం రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవ దేవాయ తే నమః. ఇది రుద్ర మంత్రం. రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవ దేవాయ తే నమః. ఓం మహారుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవ దేవాయ తే నమః. అన్ని దేవతల్లో మనకు అమృతం ఇవ్వగలిగిన ఏకైక సాధక బాధకులు తెలిసినటువంటి దేవుడు అని చెప్తే శివుడు. కాటి కాపరి అని చెప్పేసి కొద్దిమంది అంటారు. నిజంగా ప్రతి ఒక్క మనిషిను ఈ దేహం ఉండేంత వరకు మనము మనుషులం అవుతాం. ఈ దేహం పోయిన తర్వాత శవం అవుతాం. ఆ శవాన్ని తీసుకుపోయేది కాటి. ఆ కాటిలో మనము చంపక ముందు మనకు ఏదే విధమైన చెడ్డది జరగకూడదు అనేసి ఈ ఒక్క సందేశం. ఈ యొక్క లైవ్ కాబట్టి నేను ఎక్కువసేపు గడపడానికి కాదు, నేను ఈరోజు ఉదయం నుంచి శివ గాయత్రి మంత్రాన్ని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని పంచాక్షరాన్ని వేల సార్లు లక్షల సార్లు చెప్తాను. దానివల్ల మీరు ఈ తక్కువ సమయంలో మీకు నేనేం చెప్పాలనుకున్నానో అది చెప్పినాను. జతలో ఈ రాత్రి అంతా కూడా మీరు ఈ శివనామ జపంతో తరించాలా, మీకు ఏదే విధమైన కష్ట నష్టాలు ఉండకూడదు అనేసి నేను కూడా ప్రార్థిస్తాను. నా సబ్స్క్రైబర్స్ అనేది కాదు, నేను ప్రతి ఒక్కరికి సర్వే జన సుఖినో భవంతు, సర్వమంగళాని భవంతు, యా దేవీ సర్వభూతేషు ప్రకృతి రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. ఈ ధర్మస్థలంలో ప్రకృతి అద్భుతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రకృతిలో కూర్చునేసి మీకు అందరికీ మనకందరికీ మంచి జరగాలనేసి ఏకైక ఉద్దేశంతో ఈ నామజపము ఇంతసేపు చేసినాము. ఇది గంటల కొద్దీ చేస్తాను. ఈరోజు రాత్రి అంతా కూడా ఇదే చేయడానికి నేను ప్రయత్నించి మీకు ఆ ఫలితాన్ని కల్పించాలనేసి ఆ విశ్వశక్తిని అడుగుతాను. కాబట్టి దయచేసి మీరందరూ కూడా బాగుండాలి, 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 బాగుండాలి. Thank you. మీకు మంచి జరిగింది.